శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శాంతి కళ్యాణం, అన్నమయ్య భక్తి గీతాలు, భక్తులకు అన్నదానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం ఆహ్వానించదగ్గ విషయమని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ఆదివారం Shri Padmanabha V L C C S limited president Kuncham Srinivasarao ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సామూహిక శాంతి కళ్యాణం, శ్రీ వాసవి అమ్మవారి దేవస్థాన అర్చకులు శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణాచార్యులు, వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ మరియు సహాయ అర్చకులతో మంత్రోచ్చరణతో శాంతి కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూట యాభై మంది దంపతులు పాల్గొన్నారు. ఈ కళ్యాణంలో మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, కార్పొరేటర్లు మాదే అప్పాజీ, మరుపిల్ల రాజేష్, విజయవాడ వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్, జనసేన పార్టీ నాయకులు అమ్మిశెట్టి వాసు, మల్లిప విజయలక్ష్మి తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లోక కళ్యాణం కోసం తలపెట్టిన దైవ కార్యక్రమాలు మంచి ఫలితాలు ఇస్తాయన్నారు. నిర్వాహకులు కుంచం శ్రీనివాసరావు మాట్లాడుతూ గత మూడు రోజులుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించామన్నారు. సోమవారం స్వామివారి అన్నప్రసాద వితరణ జరుగుతుందని తెలిపారు. సాయంత్రం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి శోభయాత్ర జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో why Sitaramayya, ఆలయ చైర్మన్ నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను, అల్పాహారాన్ని అందజేశారు.
యస్వజాతవేదో భద్రం దుర్గం మమ పశోకముష్యమహ్యమావహ.
స్వరూపదేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాన్ని సమర్పయామి, ధూపమాగ్రాపయామి, పుణ్యపుష్పాన్ని సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ స్వరూపదేవతాభ్యో నమః. సమర్పయామి. స్వజాతాభేదో భగ్నం ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్. అందరూ కూడా చక్కగా ప్రాణాయామం చేసుకోండి.
అమ్మ అందరూ ప్రాణాయామం చేయండి.
చక్కగా
మూడు వేలతో ముక్కు పట్టుకోండి.
ఓం మహ ఓం జనః
ఓం ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సౌరే.
ఓం గ్లాస్ ఇచ్చారు అయ్యవారు. ఆ నీళ్ళ గ్లాస్ దగ్గర పెట్టుకోండి. దానిలో తమలపాకు వేసుకుని మీ శిరస్సు మీద చల్లుకోండి. నాన్న వాళ్ళ మీద చల్లు, వేణుస్వామి వాళ్ళ మీద చల్లు.
ప్రణవసంతే దేవతా భువి సంతతం
ఆ కాదు నీళ్ళు వాళ్ళకి కూడా యజమానులు వీళ్ళకి నాన్న ఇక్కడ వీళ్ళకి వీళ్ళిద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళు చల్లమంటున్నా. అదే ఏ జాతర వాళ్ళని చల్లుకోమన్నాక వాళ్ళ గ్లాస్ ఇవ్వలేదుగా, అందుకు చల్లమంటున్నా. అది ఏ జాతర నువ్వు సందేవే దేవతా సంతతం అట్లా పెట్టి రెండు నిమిషాలు కూర్మరూపిణం ఆసనస్య విశుద్ధ్యర్థం ఆత్మానందం భజే హరిం.
భూతావిం కూర్మరూపిణం. ఓం అమ్మనంతాసనాయ నమః.
అలాగే తూర్పుకి నమస్కారం మీరు కూర్చున్న
విమలాసనాయ నమః.
నమస్కారం చేసుకోండి.
రం కూర్మాసనాయ నమః.
ఉత్తరానికి నమస్కారం చేసుకోండి. ఇది భూసిద్ధిం కృత్వా ఓం
ఓం ఆచమ్య.
ఓం మాధవాయ స్వాహ.
మాధవాయ స్వాహ.
ఓం హరి గోవిందాయ నమః.
హరే గోవిందాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామిన్ శాంతి కళ్యాణ కర్మణి ఓం పుణ్యాహం సుపుణ్యాహం కరోమి
ద్రవ్యశుద్ధ్యర్థం వస్తుశుద్ధ్యర్థం భాండశుద్ధ్యర్థం సర్వే జనాః మహాజనేభ్యః శుద్ధ్యర్థం సుపుణ్యాహం కరోమి.
కరోమి కురుష్వ.
కురు
స్వస్తి సుప్రోచ్ఛితమస్తు.
ఆస్యంతు
శుభాని వర్ధంతాం.
వర్ధంతాం శుభాని.
వర్ధంతాం శుభాని.
నాన్న అందరూ కూడా ఎడం చేయి హృదయం మీద పెట్టుకోండి, కుడి చేయి కలసం మీద పెట్టండి.
కుడి చేయి కలసి మీద పెట్టండి అమ్మా.
తస్మై సమస్త వేదార్థవిదే వికనసే నమః.
శ్రీకృతం
స్తోత్రం వైఖానసం వందే భగవత్కర్మసూచకం.
నారాయణ కృతాయస్య మాతా చాపి శ్రీ
విఖనసే నమః. పురోగాణాం చక్షుషే
నమాధివే నమః పృథివ్యై సప్రసతాం మే గోపాయ
ఏ చ సఖ్యాः సభాసనः
తానింద్రియావదః కురు.
సర్వమాయురుపాసత.
సర్వేభ్యో శ్రీ వైష్ణవేభ్యో నమః.
శ్రీ మహాభాగవతజనేభ్యో నమః.
అందరూ కూడా
వీర్యేణ భగవత తేజస
భగవత తేజస భగవత
భగవత కర్మణ భగవత అనుగృహీతో
కర్మణ భగవత అనుగృహీతో భగ అనుధ్యాతో భగవన్ ధ్యాత్వా భగవతో కర్మ కరి
అనుజ్ఞాతో భగవన్ ధ్యాత్వా భగవతో
రాసనాం దీర్ఘమాయుః.
చక్రే
భాగం దేవేభ్యో విదధాయ చంద్రమాశ్చరత దీర్ఘమాయుః.
యజ్జన్మయా పదం వేద విద్యోద్ధరం దివ్యాభ్యాకామ్యాని
జనిష్టోపోనర్యస్య జాతప్రోర్వసీతిరత దీర్ఘమాయుః.
శతం జీవ భరదో వర్ధమానః శతం.
త్రీణి ఛందాగంసి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అభ్రవంతో వాం వృద్ధ్యతాం ఓం వృద్ధిం భవంతో బ్రవంతో వాం వృద్ధ్యతాం వృద్ధిః సమృద్ధిః.
గోవిందా గోవిందా గోవింద.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వేదామృతేనాఘృతాంబరేంద్రణయతి
బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్
బ్రాహ్మణా వై సర్వా దేవతాః
సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి.
యావదేవ
హలో, ఇది రావట్లే, కూర రావట్లే. దివ్యమంత్రపుష్పం సమర్పయామి.
శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అమ్మాయి ఇటు తిరగండి ఒకసారి.
ముఖే సర్వదా దివ్యయాభివృద్ధిరస్తు వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఏడుకొండలవాడ వెంకట
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
సులగ్నే సావధాన సావధాని వైష్ణవి వైదేహి వరదా రమ భగవతి నాయకీ పాయాత్
దద్యాత్ సదా మంగ
లక్ష్మీనారాయణ పూర్ణ సుధాం సుశోభితతనుః శుక్లాంబరః సుందర సత్వాద్య సుచతుర్భుజ శుభనిధిర్ విష్ణుర్వినోది విరాట్ భక్తాభీష్టబల ప్రదాన నిపుణ శశ్వత్ప్రసన్నానన సులగ్నే సావధాన సావధాని వైష్ణవి వైదేహి వరదా రమ భగవతి నాయకీ పాయాత్
దద్యాత్ సదా మంగ
లక్ష్మీనారాయణ.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం.
ధ్రువంతేర బృహస్పతి.
అందరూ కూడా కళ్ళకద్దుకోండి ఆ పళ్ళాన్ని. జీలకర్ర బెల్లం చూపిస్తున్నారు అందరికీ కూడా. ఏడుకొండలవాడ
భజంత్రీలు
వెంకటరమణ గో
గోత్మేళం
ఆపద మొక్కులవాడ గోవింద.
గోవింద
గోవిందా ధ్రువంతే రాజా.
గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద చేతులు పైకి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద. ఆయన చేతెత్తాడు, వాడు వరిస్తాడు మనకి. గోవింద వెంకటరమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద
సర్వకామ
సర్వకామ ఫలప్రద కన్యాదాన శ్రీనివాసాయ
ఫలప్రదాం కన్యాదాన ముహూర్త శ్రీనివాసాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనర్చగా గోవింద గోవింద గోవింద
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. మాంగళ్య సూత్రధారణ ముహూర్త సుముహూర్తోస్తు. హేతునా లోకాన్ని రక్షించడం కోసం రక్షణ హేతునా కంఠే భస్మామి శుభగే జీవాంశ సరదాం శతము. మాంగళ్య సూత్రధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు. అది పక్కకు పెట్టేసాను.
గోవింద గోవింద
కంఠే భస్మామి శుభగే జీవాంశ శరదాం శతం. మాంగళ్య సూత్రధారణ ముహూర్త సుముహూర్తోస్తు. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
మీ ఇష్టం, ఎక్కడైనా పెట్టుకోవచ్చు కెమెరా మీది. మా ముందైనా పెట్టుకోవచ్చు, మేము పైన పెట్టాం కదా గడ్డి లేకుండా.
దేవుడి మీద ఎంతో భక్తి ఉన్న వ్యక్తి కుంచం శ్రీనివాస్ గారు నిన్న ఈరోజు మన వాగు సెంటరు ఆంజనేయ స్వామి గుడిలో ప్రాంగణంలో నిన్నేమో చక్కటి సంకీర్తనలు, అన్నమయ్య సంకీర్తనలు కావచ్చు, ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా చక్కటి సంకీర్తనలతో వారికి జన్మ తరించే విధంగా నిన్న కార్యక్రమం. కానీ ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం దాదాపుగా నూట యాభై మంది దంపతులు చక్కగా కూర్చొని మంచి వాతావరణంలో ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మంచి మనసుతో ఆయన దేవుడి కార్యక్రమం తలపెట్టారు కాబట్టి ఈరోజు వాతావరణం కూడా చాలా భక్తులందరికీ కూడా అనుకూలంగా ఉండే విధంగా వాతావరణం రావడం కానివ్వండి, ఎందుకంటే మంచి మనసుతో చేస్తున్నారు. అదేవిధంగా రేపు ఉదయం అన్నప్రసాద ప్రసాద వితరణ కానివ్వండి, సాయంత్రం ఊరేగింపు కానివ్వండి, స్థానికంగా ఉన్నంత భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ ఒక్కరి కోసం కాదు చేసింది, లోక కళ్యాణార్థం అందరికీ మంచి జరగాలని చెప్పే ఉద్దేశంతో శ్రీనివాస్ గారి కార్యక్రమం చేశారు కాబట్టి ఆ స్వామివారి ఆశీస్సులు వారికి వారి కుటుంబం మీద ఉండాలని చెప్పని ఇక్కడ ఉన్న భక్తులందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రీనివాస్ గారికి ఈ రోజు వారికి సహకరించిన అందరికీ కూడా పేరు పైన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
స్వామివారి యొక్క అభిషేకాలతో ప్రారంభమై శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో నూట ఎనిమిది మంది భక్తులు దంపతులు అనుకున్నటువంటిది నూట యాభై మంది సుమారుగా వచ్చి ఉన్నారు. వారందరినీ కాదనకుండా ఈ వెంకటేశ్వర కళ్యాణంలో కూర్చోబెట్టి వెంకటేశ్వర కళ్యాణం జరిపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన ఎక్స్ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు రావడం కూడా ఇచ్చేసింది. చాలా సంతోషం. వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
విష్ణాః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తద్వాత్మ సంవర్ధినీం పద్మాలంకృత బాణవల్లభయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణాజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భక్త మహాశైలకి మన వాగు సెంటర్లో వేంచేసి ఉన్నటువంటి ఒడ్రూరి కళ్యాణ మండపం దగ్గరలో ఉన్నటువంటి కొంచెం శ్రీనివాసరావు గారి స్వగృహం నందు ఈ రోజున చక్కగా ఉదయం నుంచి స్వామివారి యొక్క కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఉదయం లక్ష్మీ గణపతి పూజ, తర్వాత పుణ్యాహవాచన, నవగ్రహ మండపారాధన, స్వామివారికి చతుర్థ కలశ అభిషేకము, తర్వాత మహా నవగ్రహ మహాశాంతి హోమం, సుదర్శన శాంతి హోమాలు కూడా ఉదయం పూట జరిగినాయి. అక్కడి నుంచి వారి ఇంటి దగ్గర నుంచి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా మేళతాళాలతోనూ కోలాటములతోనూ భక్తుల యొక్క ఊరేగింపుతోనూ స్వామివారిని వాగు వీరాంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం ఉన్న వేదిక మీదకి తీసుకొచ్చి నూట యాభై ఎనిమిది మంది దంపతులతో సామూహికంగా శాంతి కళ్యాణ మహోత్సవాన్ని ఇప్పుడు జరుపుతూ ఉన్నారు. ఈ స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొన్నారు. అలాగే రేపు ఉదయం మన వాగు వీరాంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం సుమారుగా రెండు వేల మంది వరకు కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా మన కుంతల శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ పై కార్యక్రమాలన్నిటికీ కూడా భక్తులు చక్కగా విరివిగా పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావలసిందిగా భక్తులకి కోరుతున్నారు. అత్యంత వైభవపేతంగా కోలాటములతోనూ మేళ తాళాలతోనూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శోభాయాత్ర కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి యావన మంది భక్తులు కూడా చక్కగా విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి దైవ అనుగ్రహం కలిగిందండి. మనం వాగులో వేచేసి ఉన్న కొంచెం శ్రీనివాసరావు ధర్మపతి రాణి దంపతుల చేత ఈ కార్యక్రమాన్ని మూడు రోజులుగా అంగరంగ వైభవంగా కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి భక్తుల సహాయ సహకారాలతో మా దేవాలయం ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించారండి. ముఖ్యంగా ఆలయ ఈవో why Sitaramayya గారు, అలాగే చైర్మన్ నాది నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు గారు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి వారు అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేశామండి. ఈ కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోవాలి, అందరూ బాగుండాలి, అందరితో బాగుండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.